నువ్వు చచ్చిపోతావు, ఈ చిత్ర చచ్చిపోతుంది, ఆ శారదుందే అది చచ్చిపోతుంది, ఈ చెట్లు చచ్చిపోతాయి, ఆ తీగ చచ్చిపోతుంది, నేను చచ్చిపోతాను.
చూశారుగా, అది మ్యాటరు. అందరూ చనిపోతారు, మనుషులే కాదు, జంతువులు, పక్షులు, కోళ్ళు, కొంగలు. అసలు అదంతా ఎందుకు? జీవం అనే ప్రతి దానికి కూడా పుట్టుక, మరణం ఈ రెండూ ఉంటాయి. జీవమే కాదు, ఈ విశ్వంలో అతి పెద్ద పదార్థాలైన నక్షత్రాలకు కూడా పుట్టుక చావు ఉంటుంది. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? మనకి తెలిసిన విశ్వంలో సెకనుకి మూడు వేలకు పైగా నక్షత్రాలు పుడతాయంట. దాని అర్థం ఇవన్నీ జీవరాశుల్లాగా రెండు నక్షత్రాలు కలిస్తే మరో మూడో నక్షత్రం పుడుతుందని కాదు సుమా. వాటికి కూడా ఆది అంతం ఉంటుందని మాత్రమే మేము చెప్తుంది. అలాగే మీకు ఇంకో విషయం చెప్పాలంటే, మనం చరిత్రను తిరగేస్తే ఆధునిక విజ్ఞాన శాస్త్రం మొదలైంది మనిషి అంతరిక్షంలోకి చూడటం మొదలుపెట్టిన దగ్గర నుంచే. కోపర్నికస్, కెప్లర్ వేలతో మొదలై గెలీలియోతో స్పీడ్ అందుకొని న్యూటన్ ద్వారా ఫాస్ట్ ట్రాక్లోకి వచ్చింది. అందుకని సైన్స్ని అర్థం చేసుకోవాలనే ప్రతి ఒక్కళ్ళు ముందుగా మొదలు పెట్టాల్సింది అంతరిక్ష రహస్యాలతో. కాబట్టి ఈరోజు వీడియోలో అలాంటి రహస్యాల్లో ఒకటైన నక్షత్రాల జీవన చక్రాన్ని, లైఫ్ సైకిల్ని తెలుసుకుందాం. అలాగే వీడియో అంతా చూసి చివరిలో అడిగిన చిన్న ప్రశ్నకి సమాధానం చెప్తే గనక కుతూహలశాలి అనే బిరుదు కూడా మీకు ఇస్తాం. కాబట్టి ఇంకా లేట్ ఎందుకు, పదండి చూద్దాం. మొదట ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్తో మొదలు పెడదాం. మనం రాత్రిపూట బయటికెళ్ళి ఆకాశాన్ని చూస్తే బోల్డ్ అనే నక్షత్రాలు కనపడతాయి, అవునా కదా? అంటే ఈ విశ్వంలో చాలా భాగం ఏదో ఒక పదార్థంతో నిండి ఉంది అని మనకు అనిపిస్తుంది. అలా నిండి ఉన్న పదార్థం మొత్తం విశ్వంలో ఎంత శాతం ఉంటుందో మీకు ఏమన్నా ఐడియా ఉందా? అంటే మొత్తం విశ్వంలో ఖాళీ ఎంత ఉంది, పదార్థం ఎంత ఉంది? మూడు సెకండ్లు టైం ఇస్తున్నాం, ఒక్కసారి గెస్ చేయడానికి ట్రై చేయండి. ఈ విశ్వంలో ఉన్న మొత్తం పదార్థ శాతం సున్నా పాయింట్ సున్నా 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 సున్నా, అలా ఇరవై సున్నాలు పెట్టాక నాలుగు రెండు పెడితే ఎంత వస్తుందో అంత శాతం అన్నమాట. ఇంకో రకంగా చెప్పాలంటే ఈ విశ్వంలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం శూన్యమే, అంటే ఖాళీనే, ఏమీ లేదు అక్కడ. అంత ఖాళీ ఉన్న విశ్వంలో నక్షత్రాలు, గ్రహాలు, తోకచుక్కలు, కృష్ణబిలాలు అంటే Black holes, ఇట్లాంటి పదార్థాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ మనకి తెలిసినవి మాత్రమే, మనకి తెలియనివి ఇంకా కొన్ని వేలల్లో, లక్షల్లో, కోట్లలో ఉన్నాయంటారు.
అలాంటి పదార్థాలలో పెద్ద పెద్ద పరిణామంలో గుంపులు గుంపులుగా వాయువులు, గ్యాసెస్, ధూళి, డస్టు ఇవి కూడా ఉంటాయి. వీటినే స్టెల్లార్ నెబ్యులా అంటారు. వీటిలో సాధారణంగా Hydrogen అణువులు, యాటమ్స్ ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. ఈ నెబ్యులాలో ఉన్న గ్యాసు, డస్టు గురుత్వాకర్షణ శక్తికి లోనై, అంటే గ్రావిటీ పనిచేసి మెల్లగా దగ్గరికి రావడం మొదలవుతుంది. అలా దగ్గరికి వచ్చే కొలది గురుత్వాకర్షణ శక్తి బలం ఇంకా పెరిగి ఇంకా గట్టిగా లోపలికి లాక్కుంటుంది. కాకపోతే ఇలా దగ్గరికి రావడం అనేది మనం ఏదన్నా వస్తువు కింద పడేస్తే వెంటనే పడినట్టు ఇమ్మీడియట్గా జరగదు. ఈ ప్రక్రియకి కొన్ని పదుల లక్షల సంవత్సరాలు పడుతుంది. ఆ విధంగా ఈ గ్యాసెస్ని గ్రావిటీ దగ్గరికి లాగుతున్నప్పుడు అవి స్పిన్ అవడం, అంటే తమ చుట్టూ తాము తిరగడం కూడా మొదలవుతుంది. అలా తిరిగేటప్పుడు దాని టెంపరేచర్ పెరిగి అవి మెల్లగా ప్రకాశించడం మొదలు పెడతాయి. అది ఎంత ఫాస్ట్గా తిరిగితే దానిలో ఉండే టెంపరేచర్ అంత ఎక్కువగా పెరిగి మనకు అంత బ్రైట్గా కనపడుతుంది. దీన్నే ప్రోటోస్టార్ అంటారు. అచ్చ Telugu లో చెప్పాలంటే పుట్టడానికి రెడీగా ఉన్న స్టార్ అన్నమాట. అలా ప్రోటోస్టార్ తిరిగే స్పీడు మెల్లగా పెరుగుతూ గ్రావిటీ పుల్ చేయడం మూలంగా ఇంకా లోపల కుచించుకుపోయి ఫైనల్గా ఆ లోపల కోర్లో ఉన్న టెంపరేచర్ కోటిన్నర డిగ్రీలకి చేరుకుంటుంది. ఆ వేడికి దానిలో ఉన్న Hydrogen అణువులు కరిగిపోయి కలిసిపోయి రెండు Hydrogen అణువులు కలిసి Helium గా మారడం మొదలవుతుంది. దీన్నే కేంద్రక సంలీనం అంటారు. ఇంగ్లీష్లో చెప్పాలంటే Nuclear fusion. ఇది ఒక బాంబు లాంటి చర్య. ఇది జరిగినప్పుడు పెద్ద మొత్తంలో శక్తి, కాంతి, వేడి లాంటి రకరకాల రూపాల్లో విడుదలవుతుంది. ఇదే పగటిపూట మనకి కనపడే సూర్యకాంతి, ఎండ. మనుషులు తయారు చేసిన Hydrogen బాంబులో కూడా ఇదే చర్య జరుగుతుంది. రెండు Hydrogen అణువులు కలిసి Helium గా మారి పేలి బోల్డంత శక్తి బయటకు విడుదలవుతుంది. కాకపోతే బాంబు పేలినట్టు నక్షత్రాలు ఎందుకని పేలిపోవు? ఈ కుతూహలం కూడా కలిగే ఉంటుందిగా. దానికి సమాధానం ఏంటంటే, అవి పేలినప్పుడు ఏ శక్తి అయితే బయటికి వెదజల్లటానికి, నక్షత్రాన్ని ముక్కలు చేయడానికి ట్రై చేస్తుందో దానికి కౌంటర్గా గ్రావిటీ, గురుత్వాకర్షణ శక్తి ఆ నక్షత్రంలో ఉన్న పదార్థాన్ని దగ్గరగా ఉంచడానికి ప్రయత్నిస్తుంది. ఈ రెండు శక్తులు బ్యాలెన్స్ అయ్యి ఫైనల్గా నక్షత్రం ఒక షేప్కి వచ్చి అలా మండుతూ ఉంటుంది. ఈ స్టేజీనే మెయిన్ సీక్వెన్స్ స్టార్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఇవే మనం రాత్రిపూట చూసే నక్షత్రాలు. నక్షత్రాల లైఫ్ సైకిల్లో అతి ముఖ్యమైన ఎక్కువ కాలం ఉండే స్టేజ్ ఇదే. ఇందాక చెప్పినట్టు లోపల ఉన్న Hydrogen మండి Helium గా తయారవుతూ నక్షత్రాలు ప్రకాశిస్తూ ఉంటాయి. రాత్రిపూట మనకి అద్భుతాన్ని చూపిస్తాయి. కాకపోతే మన కారులో పెట్రోల్ అయిపోయినట్టే నక్షత్రంలో ఉన్న ఇంధనం కూడా కాలక్రమేణా తగ్గిపోతూ ఉంటుంది. అంటే Hydrogen మెల్లగా తగ్గిపోతూ Helium శాతం పెరిగిపోతుంది. దాని అర్థం నక్షత్రాలకు పేలిపోయే శక్తి ఏదైతే ఉందో అది కూడా తగ్గిపోతూ ఉంటుంది.
Nuclear fusion అనేది కోర్లో మొదలవుతుంది కాబట్టి ముందుగా ఆ ప్రాంతంలో అంటే నక్షత్రం మధ్యలో ఉన్న ఇంధనం ఖాళీ అవుతుంది. ఇంతకు ముందు పేలే శక్తి, గురుత్వాకర్షణ శక్తి రెండు బ్యాలెన్స్ అయ్యాయి అనుకున్నాం కదా. ఇప్పుడు మాత్రం పేలడం తగ్గిపోతూ ఉండడంతో గురుత్వాకర్షణ శక్తి డామినేట్ చేసి ఆ లోపల భాగం ఇంకా లోపలికి కుచించుకుపోవడం మొదలవుతుంది. కాకపోతే అదే సమయంలో ఆ కోర్ బయట ఉన్న లేయర్లో Hydrogen మాత్రం Helium గా మారడం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అంటే ఇక్కడ నక్షత్రం టెక్నికల్గా రెండు భాగాలుగా తయారైంది. దీనికి కరెక్ట్ పోలిగా మనం ఉడకబెట్టిన గుడ్డు గుడ్డు లోపల ఉన్న చందమామను మనం కోర్ అనుకుంటే దానికి దాని బయట ఉన్న తెల్ల భాగానికి మధ్యలో ఒక పల్చగా పొర ఉంటుంది కదా, ఆ పొర అవుటర్ లేయర్ అనమాట. అక్కడే Nuclear fusion ఇంకా కంటిన్యూ అవుతుంది. లోపల ఉండే కోర్ని గ్రావిటీ డామినేట్ చేసి ఇంకా లోపలికి నొక్కేస్తుంటే కోర్కి ఆనుకోనున్న బయట లేయర్లో మాత్రం Nuclear fusion డామినేట్ చేసి నక్షత్రం ఎక్స్పాండ్ అవుతుంది, అంటే సైజు పెరుగుతుంది. ఇందాక చెప్పిన గుడ్డు ఉదాహరణ మళ్ళీ తీసుకుంటే లోపల ఉన్న చందమామ సైజు తగ్గుతుంటే దాని చుట్టూ ఉన్న తెల్లసొన సైజు మాత్రం పెరిగిపోతూ ఉన్నట్టు అన్నమాట. అలా విస్తరించేసరికి ఆ బయట భాగం అంటే గుడ్డులోని తెల్ల భాగం ఫ్యూజన్ జరిగే ప్లేస్ నుంచి దూరంగా జరిగి చల్లబడుతుంది. అందువల్ల ఆ నక్షత్రం ఇంతకు ముందు కంటే బాగా సైజు పెరిగి ఇంకా పెద్దగా ఎర్రగా కనపడుతుంది. కాబట్టి ఈ స్టేజ్ని రెడ్ జైంట్ ఫేజ్ అంటారు. Telugu లో చెప్పాలంటే కనుక ఎర్ర మహాకాయ దశ ఏమో తెలియదు, కానీ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ దశలో వీటి వ్యాసం డయామీటర్ సూర్యుని కంటే పది నుంచి వంద రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఈ దశ వరకు అంటే రెడ్ జైంట్ వరకు దాదాపు అన్ని నక్షత్రాల జీవితం ఒకే మాదిరిగా ఉంటుంది. ఇక్కడి నుంచి చిన్న మీడియం సైజు నక్షత్రాలు ఒకలా మారితే పెద్ద నక్షత్రాలు రెడ్ సూపర్ జైంట్స్ ఇంకోలా మారతాయి. ముందుగా మనం చిన్నవాటి సంగతి చూద్దాం. ఇక్కడ చిన్నవనగానే ఏ చంద్రుడంతో భూమంతో ఉంటాయి అనుకోవద్దు. చిన్నవి అంటే మొత్తం నక్షత్రం బరువు తక్కువలో తక్కువ సూర్యునిలో సగమన్నా ఉండాలి. అలా నక్షత్రం బరువు సూర్యునిలో సగం నుంచి ఎనిమిది రెట్లు లోపున్నవి చిన్న మీడియం సైజు నక్షత్రాలు అన్నమాట. నక్షత్రాలు మండడం అయిపోయేసరికి వీటి కోరు గ్రావిటీ మూలంగా ఇంకా కుచించుకుపోయి ఇంకా చిన్నదైపోతూ ఉంటుంది అనుకున్నాం కదా. అలా జరుగుతున్నప్పుడు చిన్న నక్షత్రాల కోర్లో ఉన్న Helium మాత్రం అలాగే ఉండి అవి సంకోచిస్తూ వ్యాకోచిస్తూ అంటే ఎక్స్పాండ్ అవుతూ కాంట్రాక్ట్ అవుతూ తమ చుట్టూ ఉన్న అవుటర్ లేయర్ని విశ్వంలోకి వదిలేస్తాయి. దీన్నే ప్లానెటరీ నెబ్యులా అంటారు. దాని అర్థం ఇవన్నీ ప్లానెట్స్గా గ్రహాలుగా మారతాయని కాదు, జస్ట్ పేరు అలా పెట్టారంతే. ఇక కోర్లో ఉన్న Helium ఏమో గ్రావిటీ మూలంగా ఇంకా చిన్నగా అయిపోయి సుమారు ఆ పెద్ద నక్షత్రం భూమి సైజుకు చేరుకొని తెల్లగా ప్రకాశిస్తూ ఉంటుంది. దీన్నే వైట్ డ్వార్ఫ్స్ అంటారు. Telugu లో చెప్పాలంటే శ్వేత మరుగుజ్జులు.
గుర్తుపెట్టుకోండి, దీని లోపల Helium మాత్రమే ఉంటుంది, మరేం మూలకాలు ఎలిమెంట్స్ ఉండవు. ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే వీటి సాంద్రత, డెన్సిటీ ఎంత ఉంటుందంటే ఒక స్పూన్ తీసుకొని భూమి మీద బరువు కొలిస్తే కొన్ని లక్షల కిలోలు తూగుతుంది. అది మ్యాటరు. ఫైనల్గా ఈ వైట్ డ్వార్ఫ్లో ఉన్న శక్తి అంతా అయిపోయాక అవి ఇంకా ప్రకాశించడం మానేసి బ్లాక్ డ్వార్ఫ్స్గా తయారవుతాయి. ఇది వీటి లైఫ్లో చివరి దశ. ఇక మధ్యస్థ రకం వాటి దగ్గరికి వస్తే, అంటే సైజులో సూర్యుడు తనకంటే ఎనిమిది రెట్లు లోపున్న రెడ్ జైంట్స్ దగ్గరికి వస్తే వీటి లైఫ్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. వీటి కోరు కూడా గ్రావిటీ మూలంగా కుచించుకొని చిన్నగా అవుతుంది. కాకపోతే ఇవి ఇందాక చెప్పిన వాటికంటే సైజులో పెద్దవి కాబట్టి వీటి మీద గ్రావిటీ బలం ఇంకా ఎక్కువ ఉంటుంది. ఆ గ్రావిటీ ఆ Helium యాటమ్స్ని, అణువుల్ని బాగా దగ్గరికి లాక్కొచ్చి కలిపేసి కొత్త కొత్త పదార్థాలను తయారు చేస్తుంది. అలా వచ్చేవే కార్బన్ను, ఆక్సిజన్ను వగైరా వగైరా. ఆ విధంగా కార్బన్, ఆక్సిజన్ తయారయ్యాక ఇవి కూడా అవుటర్ లేయర్ని విశ్వంలో వదిలేసి వైట్ డ్వార్ఫ్లుగా మారి తర్వాత బ్లాక్ డ్వార్ఫ్స్గా మిగిలిపోతాయి. కానీ ఇలా బ్లాక్ డ్వార్ఫ్లుగా అవ్వాలంటే కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలు పడుతుంది. మన విశ్వానికి ఇంకా అంత వయసు రాలేదు కాబట్టి ప్రజెంట్ మనకి ఈ బ్లాక్ డ్వార్ఫ్స్ అనేవి విశ్వంలో ఎక్కడా కనపడవు. ఇక రెండో కేటగిరీ అయిన పెద్ద నక్షత్రాలు రెడ్ సూపర్ జైంట్స్ దగ్గరికి వస్తే వీటిలో కూడా మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. ఒకటి పెద్దవి, అంటే నక్షత్రం మొత్తం బరువు సూర్యునితో పోలిస్తే ఎనిమిది రెట్ల కంటే ఎక్కువ ఉండి పాతిక రెట్ల కంటే తక్కువ ఉన్నవి. రెండు అతి పెద్దవి, అంటే పాతిక రెట్ల కంటే ఇంకా ఎక్కువ ఉన్నవి. ముందుగా పెద్దవాటి సంగతి చూద్దాం. Nuclear fusion పూర్తవగానే వీటి కోర్లో ఉన్న Helium కూడా గ్రావిటీ మూలంగా కాంట్రాక్ట్ అయ్యి, అంటే కుచించుకుపోయి కొత్త కొత్త మూలకాలు ఏర్పడటం మొదలవుతుంది ఇందాక చెప్పినట్టు. కాకపోతే కార్బన్ ఆక్సిజన్తో ఆగిపోకుండా ఐరన్ కూడా తయారయ్యి ఫైనల్గా మొత్తం నక్షత్రంలో చాలా భాగం ఐరన్తో నిండిపోతుంది. కానీ దీనిలో గ్రావిటీ ఎంత బలంగా పనిచేస్తుందంటే దాని పైనున్న లేయర్స్ కొల్లాప్స్ అయిపోయి లోపలికి వెళ్ళే ప్రయత్నంలో ఒక పెద్ద పేలుడు, ఎక్స్ప్లోజన్ వస్తుంది. దాన్నే సూపర్నోవా అంటారు. ఈ పదం చాలామంది వినే ఉంటారు. ఈ ఎక్స్ప్లోజన్తో దానిలో ఉన్న చాలా పదార్థం విశ్వంలోకి వెదజల్లబడుతుంది. అలా వచ్చేవే కార్బన్, ఆక్సిజన్, ఐరన్, గోల్డ్ లాంటి మూలకాలు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే మన శరీరంలో ఎనభై ఐదు శాతం ఉన్నవి ఈ కార్బన్, ఆక్సిజన్నే. అనగా మీ శరీరంలో, నా శరీరంలో, ఈ భూమి మీద ఉన్న దాంట్లో చాలా వరకు ఒక చనిపోతున్న నక్షత్రంలో నుంచి వచ్చినవే. అందుకనే కార్ల్ సాగన్ అనే భౌతికవేత్త అంటారు, we are all made of star dust అని. ఆ విధంగా రెడ్ సూపర్ జైంట్లో చాలా పదార్థం విశ్వంలోకి వెళ్ళిపోయాక మిగిలింది ఏదైతే ఉందో దాని మీద కూడా మళ్ళీ గ్రావిటీ పనిచేయడం మొదలు పెడుతుంది.
ఆ బలానికి దానిలో ఉన్న ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్ ఈ రెండు కలిసిపోయి నక్షత్రం మొత్తం న్యూట్రాన్స్తో నిండిపోతుంది. మధ్యలో ఈ ప్రోటాన్స్, న్యూట్రాన్స్, ఎలక్ట్రాన్స్ ఎక్కడి నుంచి వచ్చాయంటారా? వీటిని సబాటామిక్ పార్టికల్స్ అంటారు. అంటే అణువు లోపలుండే పదార్థాలు. వీటి గురించి ఇంకో వీడియోలో తర్వాత ఎప్పుడన్నా డీటెయిల్గా తెలుసుకుందాం. ప్రస్తుతానికి మాత్రం సూపర్నోవా తర్వాత మిగిలిన నక్షత్రంలో న్యూట్రాన్లు మాత్రమే ఉంటాయి. అందుకే దీన్ని న్యూట్రాన్ స్టార్ అంటారు. ఇది పెద్ద రెడ్ సూపర్ జైంట్ పరిస్థితి. ఇక ఫైనల్గా అతి పెద్ద రెడ్ సూపర్ జైంట్ దగ్గరికి వద్దాం. అంటే సూర్యుడి కంటే పాతిక రెట్లు అంతకంటే ఎక్కువ సైజు ఉన్నవన్నమాట. ఇవి కూడా ఇందాక చెప్పిన విధంగానే సూపర్నోవాలాగా పేలిపోతాయి. పేలి విశ్వంలోకి వివిధ మూలకాలని స్ప్రెడ్ చేస్తాయి. కాకపోతే పేలిపోగా మిగిలిన పదార్థం ఏదైతే ఉందో అది న్యూట్రాన్ స్టార్ల కంటే కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని ఇక్కడేమవుతుందంటే వాటి సైజు మూలంగా గ్రావిటీ పనిచేసి కుచించుకుపోయి వాటికి విపరీతమైన గురుత్వాకర్షణ శక్తి వస్తుంది. అది ఎంత ఎక్కువ ఉంటుందంటే దాని పక్క నుంచి కాంతి వెళ్తే కనుక దాన్ని కూడా లోపలికి లాగేసుకునే అంత. అందుకే వీటిని Black holes అంటారు. అంటే వాటి మీద లైట్ పడితే మాయమైపోవడమే తప్ప అది తిరిగి రిఫ్లెక్ట్ అవ్వదు. అందుకని ఇవి మనకి డైరెక్ట్గా కూడా కనిపించవు. కాకపోతే కుతూహలం ఉన్న వాళ్ళు ఊరుకుంటారా? చాలా కష్టపడి ఎట్టకేలకు ఈ మధ్య రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటిసారిగా బ్లాక్ హోల్ని ఫోటో తీయగలిగారు. మాకైతే మాత్రం మొత్తం విశ్వంలో అత్యంత కుతూహలం కలిగించే ఆబ్జెక్ట్స్ ఈ బ్లాక్ హోల్సే. మరి మీ పరిస్థితి ఏంటి? టూకీగా చెప్పాలంటే అన్ని నక్షత్రాలు ఒకేలా పుట్టినా వాటి సైజును బట్టి కొన్ని బ్లాక్ డ్వార్ఫ్స్ అయితే మరికొన్ని న్యూట్రాన్ స్టార్గా మిగిలిపోతాయి, ఇంకొన్ని బ్లాక్ హోల్స్గా తయారవుతాయి. ఇది నక్షత్రాల జీవిత పరిణామం. ఈ వీడియో మీకు మంచి సమాచారం ఇచ్చిందని అనుకుంటే కనుక లైక్ చేయడంతో పాటు ఆకాశం మీద కుతూహలం ఉన్న మిగతా వారికి కూడా షేర్ చేయండి. ఫైనల్గా మా ప్రశ్న ఏంటంటే, నక్షత్రం చనిపోయే స్టేజ్కి వచ్చాక అవి ఏమవుతాయో నిర్ణయించే లిమిట్ని ఏమంటారు? అది కనిపెట్టిన ఆయనకి నోబెల్ ప్రైజ్ ఇచ్చారా? గూగుల్ వాడకుండా కింద కామెంట్లో చెప్పడానికి ట్రై చేయండి. తెలిస్తే చెప్పండి, తెలియకపోతే గెస్ చేయండి, తప్పులేదు. అప్పు చేయండి, తప్పు చేయండి, కానీ చెప్పింది చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Signing off.